విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కుటుంబము అనేటటువంటి మాట మనం లౌకికంగా ఎలా వాడినా శాస్త్రీయమైనటువంటి కోణంలో పరిశీలనం చేసినప్పుడు తనతో కలిపి 10 మంది తన సంపాదన మీద ఆధారపడి ప్రతిరోజు అన్నం తినేవారు ఉంటే దానిని కుటుంబము అని పిలుస్తారు. అంటే తాను తన భార్య, మీకు తేలికగా అర్థమవ్వాలి అంటే నేను నా ధర్మపత్ని, అలాగే నా తల్లిదండ్రులు, అక్కడికి నలుగురు, ఇద్దరు కొడుకులు, ఒక్క కొడుకు అన్నదానికన్నా ఇద్దరు కొడుకులు అని ఎప్పుడూ శాస్త్రం అభిలషిస్తుంది. అందుకని ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, అక్కడికి ఆరుగురు, ఒక కూతురు 7. అలాగే ఇంటికి వచ్చేటటువంటి అతిథి ఒకరు ఉంటారు. కాబట్టి వీళ్ళందరితో కలిపి 10 మంది. అంటే నేను, నా ధర్మపత్ని 2, తల్లి తండ్రి 4, ఇద్దరు కొడుకులు 6, ఇద్దరు కోడళ్ళు 8, కూతురు 9, ఇంటికి వచ్చినటువంటి అతిథి 10. తన శరీరాన్ని కూడా తానే పోషించుకోవాలి కనుక దానికోసమని చెప్పి ద్రవ్యాన్ని ఆర్జన చెయ్యవలసి ఉంటుంది. కాబట్టి అలా ఇంట్లో తన చేత పోషింపబడవలసినటువంటి వారు తనతో కలిపి 10 మంది ఉంటే కుటుంబము అని పిలుస్తుంది శాస్త్రం. ఒకవేళ అంతకన్నా తక్కువ ఉన్నా బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం ఉండదు, కుటుంబం కిందే భావన చేయవచ్చు. కానీ ఏదైనా చెప్పేటప్పుడు శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడవలసి ఉంటుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితవు అంటాడు గీతాచార్యుడు. ఏదైనా ఒక విషయాన్ని ప్రతిపాదన చేసినప్పుడు శాస్త్రము దాన్ని ఏ విధంగా మాట్లాడిందో అలా మాట్లాడడమే న్యాయం కనుక నేను శాస్త్రరీత్యా కుటుంబము అనేటటువంటి మాటకి ఉన్నటువంటి పరిధిని ప్రతిపాదన చెయ్యడం జరిగింది. ఇందులో కుటుంబము అనేటప్పటికీ అనేకమైనటువంటి అనుబంధముల యొక్క సమాహార స్వరూపం. మనుష్యుడు సంస్కారమును పొందవలసి ఉంటుంది. చంద్రుడు ఎలా షోడశ కళా ప్రపూర్ణుడో అలాగే మనుష్యుడు కూడా షోడశ సంస్కారముల చేత ఎప్పుడూ కూడా భగవన్మార్గంలో ప్రయాణించడానికి వీలైనటువంటి స్థితిని పొందేటట్టుగా ఋషులు ఆకాంక్షిస్తారు. 16 సంస్కారములు ఉంటాయి. సంస్కారము అంటే బాగుగా చేయుట. ఏదో నాకు ఒక వంకాయ లభించింది అనుకోండి, ఆ పచ్చి కాయని తిననుగా, ఆ వంకాయని తినడానికి వీలుగా ఒక కూరగా పచనం చేసుకోవడానికి నేను ఏ పద్ధతిని అనుసరించి చిట్ట చివర ఆ వంకాయ నేనైపోతుంది, అంటే నేను తినేస్తే అది నేనైపోతుంది. అలా భగవంతుణ్ణి ఉపాసన చేసి చేసి తానేమైపోవాలంటే భగవంతుడైపోవాలి. భగవంతుడికి తనకి అభేదమైనటువంటి స్థితి కలగాలి. తత్వమసి మహావాక్యం ప్రకారం తత్వము అసి, అది ఇది అయ్యున్నది. భక్తి చిట్ట చివరికి ఏమవ్వాలి అంటే పరమేశ్వరుని యందు ఐక్యమైపోవడానికి అది సాధనం కావాలి. శివానందలహరి చేస్తూ శంకరాచార్యుల వారు అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు. కదిలి కదిలి ప్రవహించినటువంటి నది చిట్ట చివరికి సముద్రమునందు సంగమించి తన యొక్క పేరు, తన యొక్క రూపము, తన నీటి యొక్క రుచిని విడిచిపెట్టి సముద్రం కన్నా భిన్నం కాకుండా ఎలా ఒకటైపోతుందో అలా భగవంతుణ్ణి ఉపాసన చేసి చేసి భగవంతుని కన్నా తాను వేరు కాకుండా జీవబ్రహ్మైక్య సిద్ధి ఎప్పుడు కలుగుతుందో అప్పుడు భక్తి పూర్ణత్వాన్ని పొందింది అంటారు. దానికి ఉపయోగపడేటటువంటి రీతిలో మనిషి జీవన విధానాన్ని సంస్కరించేటటువంటి ప్రయత్నములకు సంస్కారములు బాగుగా చేయుట. అవి 16 సంస్కారములు. తల్లి గర్భంలో ఉండడంతో ప్రారంభమై చిట్ట చివర కొడుకు తండ్రి శరీరాన్ని పట్టుకెళ్ళి అగ్నిహోత్రంలో వేసేసే వరకు, అంత్యేష్టి సంస్కారం వరకు 16 సంస్కారములు ఉంటాయి. చంద్రుడు 16 కళలతో ఎలా పరిపూర్ణంగా శోభిస్తాడో మనిషి కూడా 16 సంస్కారములను పొంది భగవంతుని కన్నా వేరైన రీతిలో ఉండకుండా ఒక్కటైపోవాలి అని ఋషుల యొక్క ఆకాంక్ష. అది జీవితానికి పరమార్థం. అటువంటి స్థితిలో పరమేశ్వరుడు పుట్టినటువంటి మనుష్యుణ్ణి అత్యంత జాగ్రత్తగా రక్షణ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే జంతూనాం నరజన్మ దుర్లభం. మీరు ఒక్క విషయాన్ని బాగా ఒడిసి పట్టుకునే ప్రయత్నం చెయ్యండి. శాస్త్రం అనేటటువంటి మాట కానీ, గురువు అనేటటువంటి మాట కానీ 84 లక్షల జీవరాశులలో ఒక్క మనుష్యునికి వినా ఇక ఏ ప్రాణికి అవసరం లేదు. శాస్త్రాన్ని మిగిలిన ప్రాణులు ఏవి వినవు, వాటికి అధికారం లేదు. గురువుగారిని పొంది గురువుగారి దగ్గర మంచి మాటలు విని జీవితాన్ని సంస్కరించుకునేటటువంటి శక్తి మనుష్య ప్రాణికి వినా మిగిలిన ప్రాణులకు లేదు. అందుకే కర్మాధికారము కలిగినవాడు కనుక శాస్త్రాన్ని గురువుని పట్టుకుని భగవన్మార్గంలో ప్రయాణం చెయ్యడానికి యోగ్యమైనటువంటి శరీరమును పొందినవాడు కనుక జంతూనాం నరజన్మ దుర్లభం. అన్ని జన్మలలోకి నరజన్మ అత్యంత దుర్లభము, దొరకమంటే దొరికేది కాదు అని పెద్దల యొక్క వాక్కు.
అయినప్పుడు అసలు అటువంటి శరీరం పొందినప్పుడు ఆ శరీరాన్ని రక్షించడానికి పరమేశ్వరుడు రక్త సంబంధము అని ఒక సంబంధాన్ని కల్పిస్తాడు. అక్కడ ప్రారంభమవుతుంది కుటుంబ వ్యవస్థ. ఈ సంబంధాలలో రక్త సంబంధము అంటే ప్రారంభంలో తల్లి తండ్రి, ఆ తర్వాత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇవన్నీ వస్తాయి. అది భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి పరమోత్కృష్టమైనటువంటి సంబంధం. అపారమైనటువంటి ప్రేమతో ఏమీ తెలియనటువంటి శైశవావస్థలో ఉన్నటువంటి శిశువుని కాపాడుకుంటారు తల్లిదండ్రులు. కాపాడి పెంచి పెద్ద చేస్తారు. అటువంటి ప్రేమ దానికి ఒక కారణం ఉండదు. ఇత పూర్వం పరిచయం ఉన్నవాడా బిడ్డ అంటే ఏం పరిచయం లేదు, తన కడుపున పుట్టాడంతే. కానీ ఎంత ప్రేమో ఎంత అనురాగమో, అది రక్త సంబంధం. రెండవ సంబంధం ఒకటి ఉంటుంది, అది ఆశ్రమం మారినప్పుడు బంధుత్వంగా వచ్చి చేరుతుంది. అందులో ఉదాహరణకి బ్రహ్మచర్యాశ్రమాన్ని దాటి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడనుకోండి, స్త్రీకి అయితే భర్త వచ్చి చేరుతాడు, పురుషునికైతే భార్య. ఇవి రెండు అత్యంత శక్తివంతములైనటువంటి స్థానములు. ఈ రెండు స్థానములు సామాన్యమైనటువంటివి కావు. ఒక స్త్రీ భర్తని చేపట్టడం ద్వారా, ఒక పురుషుడు భార్యని చేపట్టడం ద్వారా తన జీవితాన్ని పండించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకని గృహస్థాశ్రమ ప్రవేశం. గృహస్థాశ్రమ ప్రవేశం చేశాడు అంటే తన కామాన్ని ధర్మంతో ముడివేసుకుని ధార్మికమైన సంతానాన్ని పొందుతాడు. రెండు, తనకి జన్మ తన తల్లిదండ్రులు ఎలా ఇచ్చారో అలా తాను కూడా సంతానమును పొంది పితృరుణం నుంచి విముక్తుడవుతాడు. మూడు, ఋషి రుణం నుంచి విముక్తుడవుతాడు. గృహస్థాశ్రమ స్వీకారం చేసి ఋషిప్రోక్తమైనటువంటి వాంగ్మయాన్ని చదువుకుని రామాయణ భారత భాగవతాది గ్రంథములను మన జీవితాన్ని పండించుకోవడానికి ఇచ్చినటువంటి యొక్క ఋషుల రుణం తీర్చుకోవాలి అంటే ఆ వాంగ్మయం తెచ్చి ఇంట్లో పెట్టుకుని చదువుకోవడమే. అందుకే అలా ఆ వాంగ్మయం చదువుకోవడం ద్వారా తాను ఆ ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకుంటాడు. మూడవది, దేవతల యొక్క రుణం తీర్చుకోవాలి. దేవతల రుణం తీర్చుకోవాలి అంటే యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చెయ్యాలి అంటే పక్కన ధర్మపత్ని ఉండాలి. ధర్మపత్ని లేకుండా యజ్ఞం చెయ్యడం సాధ్యం కాదు. అందుకే గృహస్థాశ్రమ స్వీకారం చేసి ధర్మపత్నితో కలిసి యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతల యొక్క రుణం తీర్చుకుంటాడు. అందుకే పత్ని స్థానం తేలికైనటువంటి స్థానం కాదు, అదొక మహోత్కృష్టమైనటువంటి స్థానం. ఇక భార్యకి భర్త అసలు సాక్షాత్ దైవంతో సమానం. అందుకే అదొక అపూర్వమైనటువంటి అనుబంధం.
ఆ అనుబంధం ఏర్పడినప్పుడు మరికొన్ని అనుబంధములు వచ్చి చేరుతాయి. ఏదో మామగారు, అత్తగారు, పినమామగారు, పినత్తగారు, ఇలా అవతల వైపు నుంచి అనేక బంధుత్వాలు వస్తాయి. ఆశ్రమం మారినప్పుడు వచ్చేటటువంటి సంబంధములు కొన్ని, అవి కూడా కుటుంబంలో భాగస్వాములు అవుతారు. మామగారు ఉన్నాడు అనుకోండి, పితృపంచకంలో ఒకడు, తండ్రితో సమానమవుతాడు. అలాగే మూడవ అనుబంధం ఉంటుంది, అది మన మనస్సు ఎవరితో అంటుకుందో అంటుకోవడం రీత్యా ఏర్పడినటువంటి సంబంధములు స్నేహము అంటారు. స్నేహము అన్న మాటకు అర్థం ఏమిటంటే మనసు అంటుకున్నది అని. నా మనసు ఎవరో ఒక వ్యక్తితో అంటుకుంది, ఎప్పుడూ ఆయనని స్మరిస్తూ ఉంటుంది. నేను సుఖాలలో ఉన్నప్పుడు ఆయన కూడా ఉంటే బాగుండనిపిస్తుంది. నేను దుఃఖంలో ఉన్నాను అనుకోండి, ఆయన పరుగు పరుగున వచ్చి ఓదారుస్తాడు. ఆయన దుఃఖంలో ఉన్నాడనుకోండి, అది నా దుఃఖమే అన్నంతగా నేను బాధపడతాను. ఎందుకని అంటే వాళ్ళతో నాకు ఏ విధమైన బంధుత్వం లేదు, కానీ అది స్నేహ బంధుత్వం. అంటే నా మనసు వారితో అంటుకుంది. అంటుకున్నప్పుడు అటువంటి స్నేహితుడు కూడా ఒక్కొక్కసారి కుటుంబంలో ఉండేటటువంటి సభ్యుల కన్నా కూడా అధికమైనటువంటి స్థానాన్ని పొందుతూ ఉంటాడు. ఇక నాలుగవ బంధుత్వం ఒకటి ఉంటుంది, అది గురువు. గురువు గారితో ఉండేటటువంటి బంధుత్వానికి, బంధుత్వం అంటే అనుబంధము అని అర్థం చేసుకోండి. గురువు గారితో ఉండే అనుబంధానికి ఈ మిగిలిన అనుబంధాలకి ఒక వ్యత్యాసం ఉంటుంది. మనసు అత్యంత ప్రీతితో పట్టుకున్న కారణం చేత భార్యని తలుచుకుంటూ శరీరం విడిచిపెట్టినా, బిడ్డల్ని తలుచుకుంటూ శరీరం విడిచిపెట్టినా, తల్లిదండ్రుల్ని తలుచుకుంటూ శరీరం విడిచిపెట్టినా, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇతరమైనటువంటి అనుబంధములను స్మరిస్తూ శరీరం విడిచిపెట్టినా తిర్యక్కుగా వెళ్ళిపోతాడు. తిర్యక్ అంటే వెన్నుపం భూమికి అడ్డంగా ఉండేటటువంటి ప్రాణిగా వెడతాడు. ఒక్క గురువుగారి పాదములను కానీ గురువుగారిని కానీ స్మరిస్తూ వెళ్ళిపోయినటువంటి వాడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతాడు. అందుకే గురువు దైవము. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువే సృష్టికర్త, ఆ గురువే స్థితికర్త, ఆ గురువే ప్రళయకర్త, ఆ గురువే పరబ్రహ్మ స్వరూపం.